Karthika masam పదిహేనవ రోజు, పదిహేను రోజులు గడిచిపోయినాయి. పూర్ణిమ పదిహేనవ రోజు కనుక ఈ రోజున ఈ దీపం ప్రజ్వలనం చేస్తే వచ్చే ఫలితాన్ని గురించి ప్రత్యేకంగా చెప్తున్నారు వశిష్ఠ మహర్షి. కార్తీక మహాత్మ్యం పరమ పవిత్రమైనటువంటిది, సర్వపుణ్యాలని ఇచ్చేటటువంటి ఈ మహిమని చెబుతాను విను రాజా అని మళ్ళీ మొదలుపెట్టాడు. కార్తీకే విష్ణువగ్రేతు యః కుర్యా నర్తనం నరః. భక్తి పారవశ్యంతో విష్ణు సన్నిధానంలో ఎవడైతే నర్తనం చేస్తాడో, ఎవడైతే విష్ణు సన్నిధానంలో చక్కగా దీపమాలని అర్పిస్తాడో వాడు వైకుంఠాన్ని పొందుతాడు. అది సితపక్షే, సితము అంటే తెల్లనైనటువంటిది కనుక శుక్లపక్షంలో సాయంత్రం పూట కేశవార్చన చేయాలి రాజా. అలా చేసినట్టయితే వాడు స్వర్గానికే అధిపతి అవుతాడు. విష్ణుమూర్తి సన్నిధికి నడుచుకుంటూ వెళుతూ ఉంటే ఒక్కొక్క అడుగు వల్ల ఒక్కొక్క పుణ్యాన్ని పొందుతాడు. అశ్వమేధ యాగం చేసిన ఫలితాన్ని పొందుతాడు పదే పదే అడుగు అడుగులోను. ఆ విష్ణుమూర్తి ఆలయానికి వెళ్తాడు. వెళ్ళి అక్కడ వైకుంఠంలో ఉన్నటువంటి మరి సాలోక్య ముక్తిని పొందుతాడు. ఎవడైతే కార్తీక మాసంలో విష్ణు సన్నిధికి వెళ్ళడో వాడు కాలసూత్రం అనే భయంకరమైనటువంటి నరకానికి వెళతాడు. మరి హరిని ప్రబోధించింది కార్తీక మాసం ద్వాదశి కనుక ఈ కార్తీక మాసంలో చేసేటటువంటి అర్చన విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది. అర్చన చేసేటప్పుడు శివకేశవులకు భేదాన్ని చూడకూడదు. అందుకనే ఇక్కడ ఇద్దరు సంగతులు చెప్తున్నాడు వశిష్ఠ మహర్షి. ద్వాదశ్యాం కార్తికే మాసి విష్ణోర్వా శంకరస్య వా. విష్ణువు కానీ శంకరుడు కానీ ఎవరి ఎవరి అభీష్టానుసారం వాళ్ళు చేయాలి. కొంతమంది విష్ణు భక్తులు ఉంటారు, వాళ్ళు శివుణ్ణి నిందించరు కానీ పెద్దగా ఆదరించరు. అలాంటి వాళ్ళు విష్ణువాలయానికి వెళ్ళి కార్తీక మాసంలో దీపారాధన చేసుకోవచ్చు. కొంతమందికి శివుడే పరమదైవం, వాళ్ళు శివాలయాలకు వెళ్ళి చేసుకోవచ్చు. ఇద్దరిని ఆరాధిస్తారా? అంతకంటే గొప్పవాళ్ళు ప్రపంచంలో లేరు. అయితే దీపదానం చేయమంటున్నాడు. లక్ష దీపదానం, లక్ష దీపదానం చేసే శక్తి అందరికీ ఉండదు. ఇవాళ మనం ఎంత తక్కువగా చేద్దామన్నా ఒక దీపం ఐదు రూపాయలు, కనీసం ప్రమిద ఐదు రూపాయలు, ఒత్తి ఆవు నెయ్యి అనే పేరుతో అమ్మబడే ద్రవ్యం. నిజానికి ఐదు రూపాయలకు ఆవు నెయ్యి ఏమీ ఒక బొట్టు కూడా రాదు. అలాంటివి చేసుకున్నా కూడా ఐదు ఆరు లక్షల ఖర్చుతో ఉన్నటువంటిది కనుక లక్ష చేయలేం మనం. అయితే మనం చేసే భక్తిభావంతో వెలిగించే దీపాలు లక్ష రెట్లు ఫలితాన్ని మనకిస్తాయి. ఎప్పుడిస్తాయి? మన మనస్సులో ఉన్నటువంటి పరిపూర్ణమైనటువంటి భక్తి ఉన్నప్పుడు.
ద్వాదశి, పూర్ణిమ, చతుర్దశి దీపం కనుక అర్పించినట్లయితే చాలా పుణ్య పుణ్య ఫలితం వస్తుంది. ఏమండి, గుళ్ళోకి వెళ్ళి లక్ష దీపాలు వెలిగించాలంటే తెల్లవారిపోతుందేమో. ఆవు పాలు పితికినంతసేపు దేవాలయంలో దీపారాధన చేస్తే చాలు, అమోఘమైనటువంటి ఫలితం వస్తుంది. పరదీప ప్రబోధనం. మనం దీపం అసలు చేయలేము, ఒత్తి చేయలేము, నూనె కొనలేము, ప్రమిదలు కొనలేము, దీపారాధన చెయ్యలేము. అయితే అలా ఏమి నిజంగా లేనివాడు పరదీప ప్రబోధనం, ఎవరో వెలిగించిన దీపం కొండెక్కుతూ ఉంటే కొంచెం పైకి తీయటం. మనం దేవాలయాలకు వెళ్ళి చూస్తే కొన్ని చోట్ల ఒత్తులు మాత్రమే ఉంటాయి, నూనె ఉండదు. కొన్ని చోట్ల నూనె ఉంటుంది, ఒత్తులు ఉండవు. అప్పుడు ఈ ఒత్తిని తీసి ఆ నూనెలో వేసి మనం వెలిగిస్తే మరొక దీపంతో చాలా విశేషమైనటువంటి పుణ్యం వస్తుంది అని చెప్తున్నారు. దానికి సంబంధించి ఒక కథని వినిపిస్తున్నారు వశిష్ఠ మహర్షి. ఒక ఇతిహాసాన్ని చెప్తాను వినమన్నాడు. పూర్వం సరస్వతీ నదీ తీరంలో చాలా అందమైనటువంటి ఒక వనం ఉంది. అక్కడ మంచి మనోహరమైనటువంటి లీత తీగలున్నాయి. విష్ణుమూర్తి ఒక జీర్ణాలయం ఉంది. ఎప్పటి నుంచి ఉందో ఎవరికీ తెలియదు. అందులో వనంలో ఉంది కనుక రాకపోకలు కూడా లేవు, పాతబడిపోయింది. అక్కడికి ఒక యతి వెళ్ళాడు స్నానం చేద్దామని. ఆ సరస్వతి నదిలో స్నానం చేశాడు కార్తీక మాసంలో. పక్కనే విష్ణుమూర్తి సన్నిధి ఉంది, వచ్చే పోయే జనం లేరు, ఏ విధమైనటువంటి ప్రశాంతతకి భంగం లేదు అనుకున్నాడు. ఆ యతి పేరు కర్మనిష్ఠుడు, కర్మమునందు నిష్ఠ కలిగిన వాడు. అంటే తను చేయదలుచుకున్న పనిని చిత్తశుద్ధిగా చేయటం. ఇప్పుడు మనం కొన్ని పనులు మొదలు పెడతాము, ఎందుకు వచ్చిందిరా దేవుడా అంటూ చేసుకుంటాం. అలా కాదు, ఆయన కర్మలో నిష్ఠుడైనటువంటి వాడు కనుక సర్వభూత దయాపరుడు, చాలా మంచివాడు కనుకనే అంత దూరం రాగలిగాడు. స్నానం చేశాడు. సరే తపస్సు చేసుకోవాలి అనుకున్నాడు. అనుకుని అక్కడ ఆ స్వామి ఆలయం అంతా కూడా దుమ్ముతో నిండిపోయి ఉంది. తన చేతులతో చక్కగా బాగు చేశాడు ఆ విష్ణుమూర్తి సన్నిధి అంతా కూడా. ఆ దగ్గరలో ఉన్నటువంటి ఒక గ్రామానికి వెళ్ళాడు, తైలం తీసుకొని వచ్చాడు, పన్నెండు దీపాలు వెలిగించాడు కార్తీక మాసంలో. సరే, ఆ దీపాలు వెలుగుతున్నాయి స్వామి సన్నిధిలో. ఆయన కూర్చుని సమాధి అవస్థలో తపస్సు చేసుకుంటున్నాడు. కొంతకాలం గడిచిపోయింది. సరే, ప్రదక్షిణం చేసింది. అక్కడ ఒక ఎలుక ఎప్పటి నుండో కలుగులో ఉందండి. ఆ కలుగులో ఉన్నటువంటి ఒక ఎలుక అనుకోకుండా వచ్చింది. ఎందుకంటే ఒక మనిషి సంచారం అలికిడి వింది, ఏదో కాయో పండో తెచ్చుంటారు, దేవాలయం కదా తినచ్చు అనే ఆకలితోటి అది బయటికి వచ్చింది. బయటికి వచ్చింది, వస్తూనే విష్ణుమూర్తికి ప్రదక్షిణం చేసుకుంది. అక్కడ దీపాలు వెలుగుతున్నాయి.
ఒక పాత్రలో మాత్రమే ప్రమిదలో ఒత్తులున్నాయి, తక్కిన వాటిల్లో లేవు. ఆ ఒక్క ఒత్తిలో ఈ అన్ని ఒత్తులు తీసుకుని వెళ్ళి ఆ చమురు ఉన్నటువంటి దాంట్లో వేసింది. సరే, దానికి అక్కడ ప్రసాదం ఉంది, ఆ ప్రసాదం తిన్నది. కొంత సమయానికి దానికి ఆయుర్దాయం చెల్లింది, అది మరణించింది. ఎప్పుడైతే ఇది ఒత్తులన్నింటినీ తీసుకుని వెళ్ళి ఒక దాంట్లో వేసిందో అది జ్వాలాదీపం పెట్టినటువంటి ఫలితాన్ని దానికి కలిగినందువల్ల కొద్దిసేపట్లో అది అద్భుతమైనటువంటి ఒక దివ్య రూపాన్ని ధరించింది. ఆ దివ్య రూపాన్ని ధరించింది దివ్య పురుషుడైనాడు. చూశాడు ఈయన మహర్షి తపస్సు సమాధిలో నుండి కళ్ళు తెరిచాడు. కళ్ళు తెరిచేసరికి ఈ దివ్య పురుషుడు కనిపించాడు. నువ్వెవరివయ్యా అని అడిగాడు. దానికేం తెలుస్తుంది అది ఏం చేసిందో? అది ఎలుక, ఎలుక కాస్త మంచి అద్భుతమైనటువంటి రూపాన్ని ధరించింది, అంతవరకే తెలుసు. ఎప్పుడైతే మహర్షి ప్రశ్న వేశాడో, అయ్యా నేను పూర్వజన్మలో ఒక ఎలుకని, ఏదో గడ్డి గాదం తిని బతికేటటువంటి దాన్ని, ఇప్పుడు నాకు అనుకోకుండా ఈ దివ్యమైనటువంటి రూపం వచ్చింది. అసలు నేను పూర్వజన్మలో ఏం తప్పు చేస్తే నాకు ఎలుక జన్మ వచ్చింది. మీరు మహానుభావులు కనుక మీకు అన్నీ తెలుస్తాయి. నేను మీ దాసుణ్ణి, మీ శిష్యుణ్ణి, నాకు తప్పకుండా నా గత జన్మని వివరించమని కోరాడు ఆ దివ్య రూపాన్ని ధరించినటువంటి వాడు. ఎప్పుడైనా సరే ఆర్తిగా అడిగినప్పుడు అడిగిన వాడికి తెలిసి సమాధానం చెప్పకపోతే వీడు నరకానికి వెళ్ళిపోతాడు తెలిసినవాడు. ఎగతాళిగా అడిగేవాడికి చెబితే నరకం వస్తుంది, ఆర్తిగా అడిగేవాడికి చెప్పకపోతే నరకం వస్తుంది. పైగా ఇంకొక మాట అన్నాడు, నేను దాసుణ్ణి శిష్యుణ్ణి అన్నాడు. ఈ శిష్యుణ్ణి అన్న తర్వాత గురువుగారు చెప్పకుండా ఉండటానికి అవకాశం లేదు. ఎంతటి గొప్ప విషయాన్నైనా శిష్యుని పట్ల ప్రేమతోటి గురువులు చెప్పేస్తారు కనుక పాపం దయ కలిగింది ఆయనకు కూడా. ఆయన దివ్య దృష్టితో చూశాడు. చూసి చెప్పటం మొదలుపెట్టాడు. నాయనా, నీవు పూర్వజన్మలో బ్రాహ్మణుడివి, జైమిని గోత్రంలో పుట్టావు, బాహ్లికుడివి. నీవు కుటుంబ భారాన్ని పోషించటం కోసంగా నీ కులధర్మాన్ని నువ్వు విడిచిపెట్టావు. స్నానం లేదు, సంధ్య లేదు, ఏమీ లేవు. పైగా క్రూరుడివైనావు. ధనాన్ని సంపాదించటమే ప్రధానంగా పెట్టుకుని జ్ఞానధనాన్ని సంపాదించటం మానేశావు. దేవపూజ లేదు, శ్రాద్ధాన్న జీవనం, రోజు ఎవరింటి తద్దిన వస్తుందా అని ఎదురు చూడటం. తెలిసి తెలియని వాళ్ళని మనం చేరదీసి దండాలు పెడితే ఇలాంటివే వస్తాయి. పాపం ఓ బ్రాహ్మడు ఏమీ చదువు రాని వాడికి తండ్రి గారు పోయిన తద్దినం పెడుతూ మంచి విందు భోజనం, గారెలు బూరెలు అన్నీ పెట్టాడు. పెడితే ప్రతిరోజు మీ ఇల్లు ఇలాగే ఉండాలని ఆయన దీవించాడు. ఆయన పండగ అనుకున్నాడు.
అందుకని తెలిసి తెలియని వాళ్ళని మనం ఎప్పుడు కూడా చేస్తే ఇలాంటి ప్రమాదాలు మనకి సంభవించేటటువంటి అవకాశం ఉంటుంది. రోజు ఎంతమందికి శ్రాద్ధాలు పెడతారు? ఏడు తరాలు పెట్టినా కూడా మూడు వందల అరవై రోజులు సరిపోవు. వేదశాస్త్ర మార్గాన్ని విడిచిపెట్టి స్నాన సంధ్యలు లేకుండా నీవు డబ్బు బాగా సంపాదించావు. ఆ సంపాదించినటువంటి డబ్బుతోటి ఇంట్లో ఒక పరిచారికని నీ భార్యకి ఏర్పాటు చేశావు. ఆ పరిచారిక పనిచేసే అమ్మాయిని అమ్మేశావు. దానివల్ల డబ్బు సంపాదించావు. ఈ సంపాదించినటువంటి డబ్బునంతా కూడా గొయ్యి తీసి గోతిలో పాతి పెట్టావురా నాయనా. నువ్వు ఇంత పాపాలు చేసి సంపాదించిన ధనాన్ని గోతిలో పాతి పెట్టావు కనుక నీకు ఆ గోతిలో పడుండి కలుగులో ఉండేటటువంటి ఎలుక జన్మ వచ్చింది. మరి మరణించావు, నరకాన్ని అనుభవించావు, మళ్ళీ జన్మించావు. ఈ మళ్ళీ ఎలుకగా జన్మించినటువంటి నీవు విష్ణు మందిరంలో నీకు తెలియకుండా ఉన్నావు. ఈ విష్ణు మందిరంలో ఉన్నటువంటి వాడివి ఇవాళ దీపాలలో ఒక దాంట్లో మాత్రమే చమురు ఉండి తక్కిన ఒత్తులు దీపాలలో చమురు లేనందువల్ల ఒత్తులన్నీ ఒక్కొక్కటి తీసుకుని వచ్చి అయాచితంగా అందులో వేశావు. ఆ కొడిగట్టినటువంటి కొండెక్కబోతున్నటువంటి ఒత్తులన్నీ ఈ ఒత్తుల సహాయంతో చాలా చక్కటి జ్వాలనిచ్చినయి. అందువల్ల రాత్రిపూట నీవు కార్తీక దీపం పెట్టినటువంటి ఫలితం వచ్చింది నీకు. ఆ కొండెక్కబోతున్నటువంటి దీపాన్ని ప్రబోధనం చేశావు కనుక ఆ పుణ్యంతో ఈ దివ్యరూపం వచ్చింది అని ఆ మహర్షి వినిపించాడు. కనుక దీప ప్రబోధనము అంటారు దీన్ని. మనకి శక్తి లేని వాళ్ళు కనీసం ఆపనైనా ఒక్కొక్కప్పుడు వెలిగించి వెళ్ళిపోతారు భక్తులు. గాలి కొడితే అవి కొండెక్కుతూ ఉంటాయి, అందులో దీపం ఒత్తి ఉంటుంది, నూనె ఉంటుంది. మళ్ళీ మనం వెళ్ళి అక్కడ మరొక దీపంతో వెలిగిస్తే ఇగో ఇంతటి పుణ్యం వస్తుంది. తెలియక ఒక ఎలుక చేసిన దానికే అద్భుతమైనటువంటి ఫలితం వస్తే, తెలిసి జ్ఞానంతో భక్తితో మనం కనుక కార్తీక మాసంలో దీప ప్రబోధనం చేస్తే మరి ఎంత ఫలితాన్ని పరమేశ్వరుడు ఇస్తారో మనం ఊహించుకుని సాధ్యమైనంత వరకు కార్తీక మాసంలో దీప ఆరాధన చేసే ప్రయత్నం చేద్దాం. పరమేశ్వరుడి కృపకి పాత్రులమవుదాం.